Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలను కలిగించే పోషకాల లడ్డూని చూపించబోతున్నాను. చాలా చాలా హెల్దీ అండి, చాలా ప్రోటీన్ కూడా ఈ లడ్డూల్లో ఉంటుంది. అండ్ పెద్దవాళ్ళే కాదు, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ చాలా రుచిగా కూడా ఉంటాయి ఈ లడ్డూలు. అండ్ రోజుకి ఒక లడ్డూ తింటే చాలండి, ఎంతో ఎనర్జీగా ఉంటారు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా రోజుకి మనము లంచ్ బాక్స్తో పాటు ఒక లడ్డూని కూడా స్నాక్స్గా వాళ్ళకి పంపిస్తే చాలు, చాలా చాలా ఎనర్జీగా ఉంటారండి. అండ్ అలసిపోకుండా కూడా ఉంటారు ఈ లడ్డూ తీసుకుంటే. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసేసుకొని ఒక హాఫ్ కప్ వరకు బాదం పప్పులను వేసేసుకోండి. బాదం పప్పులను వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేయించేసుకోవాలండి. ఇలాగా బాదం పప్పును వేయించుకోవటం వల్ల కలర్ అనేది చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మూడు లేదా నాలుగు నిమిషాలు ఇలాగా బాదం పప్పులు ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు వరకు పిస్తాను కూడా వేసేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇందులో ఏమైనా ఇంగ్రీడియంట్స్ లేకపోతే కనుక వాటికి బదులు పల్లీలను కూడా వేసేసుకోవచ్చు. ఇలాగా వేసేసి వీటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేయించుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దోరగా వేయించేసుకోవాలి, లేకుంటే పచ్చిగా ఉంటే కనుక టేస్ట్ అంత బాగా ఉండదండి. చూడండి, ఇలాగ వేగిపోయాక వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. మీకు టైం లేకుంటే కనుక ఫ్యాన్ కింద అయినా పెట్టేసి పెట్టేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో మీ దగ్గర కిస్మిస్లు ఉంటే కిస్మిస్లు కూడా వేయించుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ నెయ్యి ఉంటే కనుక పర్లేదండి, నెయ్యి లేకపోతే కనుక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసేసి ఎండు కొబ్బరి ముక్కల్ని ఒక హాఫ్ కప్ వరకు వేసేసుకోండి. ఎండు కొబ్బరి ముక్కలు లేని వాళ్ళు ఎండు కొబ్బరి పొడి అయినా వేసేసి ఒక రెండు నిమిషాలు వేయించేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు అదే ప్యాన్లో నువ్వులు వేసేసుకోండి. నువ్వులు చాలా హెల్దీ అండి, చాలా ప్రోటీన్ ఉంటుంది నువ్వుల్లో కూడా, చాలా హెల్దీ. అండ్ మోకాళ్ళ నొప్పులు కానీ పెద్దవాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చాలా యూజ్ అవుతుందండి. ఇలాగా నువ్వులు వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి చిట్టుపట్లాడేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా వేయించేస్తే నువ్వులు అనేది చేదొచ్చేస్తుంది. ఈ విధంగా వేయించేసుకొని సపరేట్గా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. గసగసాల్లో కూడా చాలా హై ప్రోటీన్ ఉంటుందండి, చాలా హెల్దీ కూడా ఈ గసగసాలు కూడా. మనము ఈ లడ్డూల్లో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా చాలా హెల్దీ అండి, పిల్లలకి కానీ పెద్దలకు కానీ చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకొని వీటిని ఒక సపరేట్ బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు మనము వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని బాగా చల్లారేంత వరకు చల్లార పెట్టుకొని ఆ తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం వేయించుకొని పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఈ మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి.
మీకు కొంచెం కచ్చాపచ్చగా క్రష్డ్గా అయినా చేసుకొని పెట్టుకోవచ్చు. నేను మా అమ్మాయికి కొంచెం సాఫ్ట్గా పౌడర్ లాగా చేస్తున్నానండి. మీరు కొంచెం పెద్దవాళ్ళు కనుక చేసుకునేటట్లయితే కొంచెం కచ్చాపచ్చగా క్రష్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక నాలుగు లేదా ఐదు యాలక్కాయలను వేసేసి మెత్తగా ఫైన్గా పౌడర్ చేశానండి. నేను మా అమ్మాయి కోసమని ఇలా చేశాను. మీరు అదే పెద్దవాళ్ళు కానీ కొంచెం పెద్ద పిల్లలు కానీ ఉంటే కనుక కొంచెం కచ్చాపచ్చగా క్రష్ చేసుకొని మిక్సీలో బరగ్గా వేసేసుకోండి. అప్పుడు ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం వేసుకున్న మిక్సీలో వేసేసుకున్న పిండినన్నిటిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగా బౌల్లోకి మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి మళ్ళీ అదే మిక్సీ జార్లో ఒక కప్పు వరకు సీడ్స్ అన్నిటిని తీసుకొని పెట్టుకున్నానండి, పండు ఖర్జూరాలని. మీ దగ్గర పండు ఖర్జూరాలు కనుక లేకపోతే ఈ ప్లేస్లో మీరు బెల్లంనైనా యూజ్ చేయొచ్చు. నేను పండు ఖర్జూరాలు వేసి చేస్తున్నాను. సీడ్స్ అన్నీ తీసేసి మెత్తగా ఆపుకుంటూ ఆపుకుంటూ మెత్తగా స్మూత్గా అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనం మిక్సీ పట్టుకున్న పిండిలోకి చాలా ఈజీగా కలిసిపోతుంది. ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్లోకి ఈ డేట్స్ ముద్దను కూడా వేసేసి మొత్తము నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేయండి. మిరియాల పొడి వేయటం వల్ల డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ఈ మిరియాల పొడి వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు కరిగించుకున్న నెయ్యిని వేసుకోండి. ఇలాగా నెయ్యిని వేసుకోవటం వల్ల మనము డ్రై ఫ్రూట్స్ లడ్డూలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మనము గసగసాలను వేయించుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకున్నాం కదా, ఒక హాఫ్ వరకు వేసుకుంటున్నానండి. నేను మంచిగా కనిపించడానికి అలాగ వేసుకుంటున్నాను. మీకు మొత్తం వేసేసుకొనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ పౌడరు, డేట్స్ ముద్ద అంతా బాగా కలిసేలాగా పిండితో బాగా చేతితో బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా మనకి లడ్డూలు తినేటప్పుడు అంత టేస్ట్ బాగుంటుందండి అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంత బాగా కలిసేలాగా బాగా కలిపేసుకొని మీడియం సైజులో నేను ముద్దలను అయితే చుట్టుకుంటున్నానండి. మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే కనుక ఆ సైజులో లడ్డూలను అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇప్పుడు నేను పక్కన పెట్టుకున్న బౌల్లోకి ఇలాగా కొంచెం లైట్గా కొంచెం గసగసాలని స్టిక్ చేసి ఇలాగా చేతితో ఇలాగా రౌండ్గా అనేసుకుంటే మొత్తం గసగసాలు అనేవి ఆ లడ్డూకైతే స్టిక్ అవుతాయండి. అంతే అండి, చాలా చాలా హెల్దీకరమైన ఆరోగ్యకరమైన పోషకాల లడ్డూస్ అయితే రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి ఈ లడ్డూలు చేసి పెట్టండి. చాలా చాలా ఆరోగ్యంగా అండ్ హెల్దీగా ఎనర్జీగా ఉంటారండి పిల్లలైతే.
ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు వన్ ఇయర్ దాటిన పిల్లలకు కూడా పెట్టొచ్చండి. వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది అండ్ చాలా ఎనర్జీగా కూడా ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ రెసిపీ మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందలకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.